Hi friends, welcome to wonderdays three six nine. ఈ రోజు వీడియోలో volunteer మీద ఉన్న సమస్యలు, అనుమానాలు అన్ని నివృత్తి చేసుకోవడం కోసం ఈ వీడియోని రూపొందించడం జరిగిందండి. కాబట్టి అందరూ శ్రద్ధగా వినండి. ఏపీలో మొత్తం వాలంటీర్ల సంఖ్య దాదాపుగా రెండు లక్షల యాభై నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై రెండు మంది తమ విధులు నిర్వహించేవారండి. అయితే ఇప్పుడు ఆ సంఖ్య ఒక లక్ష ఇరవై ఆరు వేల ఆరు వందల యాభై తొమ్మిది మందికి పడిపోయింది. అంటే రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికల ముందు దాదాపుగా ఒక లక్ష ఎనిమిది వేల మంది వాలంటీర్లు రాజీనామా చేయడం జరిగింది. దీనివల్ల ఈ సంఖ్య తగ్గటం జరిగింది. వాలంటీర్ల నియామకం గతంలో పదవ తరగతి అర్హత ఉండేదండి. కానీ ప్రస్తుతం దాన్ని ఇంటర్ లేదా డిగ్రీ వరకు పెంచాలని నూతన ప్రభుత్వం భావిస్తున్నట్లుగా సమాచారం ఉంది. నూతన ప్రభుత్వం వాలంటీర్లను సచివాలయాలకు, సంక్షేమ పథకాలకు, నగదు పంపిణీ సేవలకు వారిని దూరంగా ఉంచాలని భావిస్తుంది. వాలంటీర్లను మీ సేవ సర్వీసెస్లకు మరియు అభివృద్ధి కార్యక్రమాలకు మాత్రమే వారి సేవలను వినియోగించే విధంగా చర్యలు చేపట్టు చేపట్టనున్నారు. వాలంటీర్ల కాలపరిమితి గరిష్టంగా మూడు సంవత్సరాలకు కాలపరిమితిని నిర్ణయించడం జరిగింది. నూతన ప్రభుత్వం వాలంటీర్ల గౌరవ వేతనాన్ని పదివేల రూపాయలకి పెంచడం జరిగింది. వార్డు వాలంటీర్ను వార్డు సేవక్గాను, గ్రామ వాలంటీర్ను గ్రామ సేవక్గాను వారి విధులను నిర్వహిస్తారు. గతంలో వాలంటీర్లు తమ విధులను యాభై ఇళ్లకు మాత్రమే పరిమితం చేశాయి. అయితే ఇప్పుడు యాభై నుంచి వంద ఇళ్ల వరకు వారు విధులు నిర్వహించవలసి ఉంటుంది. వాలంటీర్లు గతంలో రాజీనామా చేశారండి. వారిని తీసుకోకూడదనే వార్తలు అయితే బలంగా వినిపిస్తున్నాయి. మరి వారిని తీసుకుంటారా లేదో అనేది వేచి చూడాల్సి ఉంటుంది. అన్ని విధులను వాలంటీర్లు నిర్వహించటం వలన జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచుల యొక్క ప్రాధాన్యత తగ్గించే విధంగా ఉండటం వలన కొన్ని పనులు మాత్రమే వాలంటీర్లకు నియమించడం జరిగింది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.